అందరికీ నమస్కారాలండి. ఒక విషయం ఏమంటే, రాముడికి బాణం ఉంది, హనుమంతుడికి గద ఉంది, కృష్ణుడికి సుదర్శన చక్రం ఉంది, శివుడికి త్రిశూలము, బ్రహ్మకు కలము, విష్ణుమూర్తికి గద, సుదర్శన చక్రం. ఈ విధంగా అందరికీ ఆయుధాలు ఉన్నాయి, రథాలున్నాయి. ఇక అటు ఆయుధాలు నిప్పులు జరుగుతాయని, గుట్టలనే పలగొడతాయని, రథాలేమో రెప్పపాటులోనే ఎంతో వేగంగా ఉరుకుతాయని, ఈ విధంగా వారిని వీరులు సూర్యులుగా వినిపిస్తారు. వారు అలా వీరులు సూర్యులు కావడానికి అసలు నిజం ఏమంటే, ఆ వస్తు సామాగ్రి అంతా కూడాను ఇవన్నీ లేకుంటే వారు ఏం చేయగలరు? కనుక ఇవన్నీ వారికి ఎలా వచ్చాయి? ఇలా దేవుళ్ళకే కాక దేశ అధినేతలకు కూడాను కావలసిన వస్తు సామాగ్రి, యుద్ధ సామాగ్రి, ఆయుధ సామాగ్రి లాంటివి సమకూర్చింది ఆ విశ్వకర్మ భగవానుడే కదా. తన యొక్క కొడుకులు మను బ్రహ్మ, మయ బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వబ్రహ్మ వీరి వల్లనే కదా అవన్నీ అందించగలిగింది. ఇక ఆ విశ్వకర్మను మరుగున వేసి ఇక ఏమో వారిచ్చిన సామాగ్రి అంతా కూడాను వాడుకుంటూ గొప్ప వీరులు సూర్యులని ప్రచారం చేసుకుంటారు. ఇది ఎంతవరకు నిజము? అంతేకాక యావత్ మానవాళి కూడా బ్రతుకుటకై నాగళ్ళు, బండ్లు, మోటలు, ఇళ్ళు, వంట పాత్రలు, కత్తులు, గొడ్డళ్ళు, కంచాలు, మంచాలు, ఈ విధంగా మానవులందరికీ అన్ని వనరులు కూడా సమకూర్చుతాయి. ఇక తనను మరుగున పెట్టి ఇక వీరే గొప్పవారని చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి ఆ విశ్వకర్మ లేకపోతే ఈ విశ్వమే లేదు కదా. నిజానికి ఇదంతా కూడా వారి యొక్క త్యాగశక్తిమే కదా. అయినా సరే ఆ విశ్వకర్మని ఎందుకు విస్మరిస్తున్నారు? నిజానికి వీరందరికీ కూడాను ఆ విశ్వకర్మ అందించిన యుద్ధ సామాగ్రి కానీ బ్రతుకు సామాగ్రి కానీ తన వల్ల అన్న సంగతి తెలుసు కదా. అలాగే ఆ విశ్వకర్మ గారికి కూడాను ఇదంతా నేను ఇవ్వకపోతే వారు ఏమి చేయగలరు అని కూడా తనకు తెలుసు కదా. అలా ఓపిక ఉన్న తాను గొప్పోడా? అలా అతని ఆయుధాలు వాడుకొని వీరులము సూర్యులము అని చెప్పే వీరు గొప్పోళ్ళ? సరేలే, ఏది ఏమైనా నిజానికి ఈ విశ్వమంతా కూడాను తాను నడిపిస్తేనే కదా నడిచేది. కానీ ఎవరెవరు మసిబూసి మారేడుగాలు చేస్తున్నా సరే విశ్వకర్మ యొక్క త్యాగం అనేది విశ్వమున్నంత కాలము ఉంటుంది, దేనికి తిరుగులేదు కదా. వీరులైనా సూరులైనా 100 సంవత్సరాల లోపే కదా. కానీ విశ్వకర్మ త్యాగం అనేది ఆది నుండి అంతవరకు చెదరని కదలని రూపాలుగా ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా శాశ్వతమయ్యే ఉండును కదా. ఈ నిజాన్ని ఒకసారి గుర్తు చేద్దామని చెప్పాను. ఇక ఉంటాను.